హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా మీ అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. దేవీ నవరాత్రులు అంటేనే ఎంతో నిష్టగా జరుపుకుంటారు. అమ్మవారికి రోజుకొక అలంకారంతో ఆ అమ్మవారిని సేవించి భక్తులందరూ ఎంతో ఆనందపడుతూ ఉంటారు. ఇందులో భాగంగానే ఈరోజు అంటే GayatriDevi అలంకారంతో రెండవ రోజు అమ్మవారు మన ముందుకు వచ్చింది. ఈ GayatriDevi అమ్మవారి గురించి మనమైతే ఈ వీడియోలో చూద్దాము. అలాగే బాలత్రిపుర సుందరి టెంపుల్లో GayatriDevi అలంకారంతో మనకైతే దర్శనం ఇవ్వబోతున్నారు. GayatriDevi మహిమల గురించి కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే వీడియో చూసిన తర్వాత మీ ఒపీనియన్ని కామెంట్ పెట్టండి. అలాగే అమ్మవారి ఆశీస్సులు నాతో పాటు మీ అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి నా ఛానల్ని.
నేటి అవతార దేవత దసరా శరన్నవరాత్ర మహోత్సవకాలే ద్వితీయ దివసే గాయత్రీ దేవతాయే నమః. అనుగ్రహతాయోజనా వృద్ధ్యర్థం ఆనంద నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. నిత్యత శ్రీ ఓం శ్రీమాత్రే నమః. లలితాస్ టాక్స్ బంధుమిత్రులందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు దసరా శరన్నవరాత్ర మహోత్సవాల్లో భాగంగా రెండవ రోజు అమ్మవారి అవతారం. అసలైతే టెంపుల్ బాల త్రిపుర సుందరి దేవి టెంపుల్ అండి. త్రిపురాంతకం తర్వాత మన హైదరాబాద్లో రెండో టెంపుల్గా భారతదేశంలో విరాజిల్లుతుంది. ఎక్కడెక్కడి నుంచో వచ్చి దర్శనానికి వస్తూ ఉంటారు. అటువంటిది దసరా శరన్నవరాత్ర మహోత్సవాల్లో ఈ రోజున ప్రత్యేకత ఏంటంటే వ్యయ ప్రయాసాలకు వచ్చి చక్కగా అవతరణ అలంకార భూషణి అమ్మవారు GayatriDevi. అసలు ఈ GayatriDevi వారు అమ్మవారు ఎవరు? త్రిశక్తి పీఠం నుంచి వచ్చినటువంటి ప్రతి బ్రాహ్మణ నోటముట వచ్చేటటువంటి గాయత్రి మంత్రంలో ఉండేటటువంటి అమూల్యమైనటువంటి అద్భుతమైనటువంటి శక్తి మంత్రమే ఈ GayatriDevi. ఈ GayatriDevi అవతారంలో ఉన్నటువంటి అమ్మవారు ఈ రోజున విశేషంగా అందరినీ కూడా అలంకరించడానికి వచ్చారన్నమాట. ఎక్కడైనా నైవేద్యం పెట్టాలన్నా, ఒక బ్రాహ్మణుడు ఒక మంత్రం చదవాలన్నా ముందు గాయత్రి మంత్రం చేయందే నేను అనుష్ఠానం చేసుకుందే ఏది ముట్టుకోను, ఏది తినను అనే ఉద్దేశంతో అందరూ కూడా బ్రాహ్మణులందరూ కూడా ఈ గాయత్రి మంత్రంతో స్వచ్ఛమైన బ్రాహ్మణులు నిజంగా బ్రాహ్మణ జన్మ పుట్టిన తర్వాత ఉపనయనం అవ్వాలి అంటే 8 సంవత్సరం తర్వాత ఉపనయనం అవుతుందని అప్పటి నుంచే బ్రాహ్మణుడిగా సంపూర్ణ బ్రాహ్మణుడిగా జన్మిస్తాడు బ్రాహ్మణుడు. అక్కడి నుంచి ఉపనయనం అయినప్పటి నుంచి కూడా ఈ గాయత్రి మంత్రాన్ని ఎక్కడా కూడా వదలకుండా ముమ్మార్లు రోజుకి 3 సార్లు కూడా చేస్తూ తను అర్చకత్వంలో ఎక్కడ పూజ చేసినా, ఏ మంచి చేసినా చెడు చేసినా కూడా ఆ పూజ దగ్గర ఓం భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. ఇది అమ్మవారి మంత్రం అండి. ఈ అమ్మవారి మంత్రాన్ని జపించని బ్రాహ్మణుడు అంటూ ఎవరు ఉండరు ఒడుగైనంత మటుకి. ఆ తర్వాత ఏ కాలక్రమేణా నైవేద్యం దగ్గర కానీ, మరి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇళ్ల దగ్గర ఒకవేళ బ్రాహ్మణుడు లేకపోయినా కూడా ఓం భూర్భువస్వ తత్సవితురేణ భర్గో దేవస్య ధీమహి అని నీళ్లు జిమ్మి, నివేదన మీద నీళ్లు జిమ్మి చదివేటటువంటి మంత్రమే ఈ మంత్రం. అంత పవిత్రమైనటువంటి మంత్రం. మంత్రం రాకపోయినా సరే చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు చెప్తూ ఉంటారండి, మీకు మంత్రం వచ్చినా రాకపోయినా రెండు చుక్కలు నీళ్లు జిమ్మి అమ్మవారికో అయ్యవారికో చూపించి మీరు భోజనం చేయండి అని చెప్తూ ఉంటారు. అటువంటి సాధకులు, ఋషులు, మహామునులు మనకి ఉపదేశించినటువంటి ఉపదేశమే మన గురుప్రదం ద్వారా వచ్చేటటువంటి గాయత్రి మంత్రం. అటువంటి అమ్మవారు మహిమ. ఈ అమ్మ గురించి చెప్పాలంటే అసలు ఒక రోజు కాదు కదా, గంటలు కాదు కదా, టైం కూడా చాలదు మనకి. అటువంటి అద్భుతమైన అమోఘమైన దసరా శరన్నవరాత్రుల్లో 10 రోజుల్లోకి కూడా ప్రతిరోజు అద్భుతమే, ఈరోజు అత్యద్భుతం అని చెప్పడానికి ఏమీ కూడా సందేహం లేదు. అమ్మవారి ఒక బ్రాహ్మణుడికి సంపూర్ణంగా బ్రాహ్మణుడు అవ్వాలి అంటే ఈ మంత్రం చదువుకోవాలి. గురు ఉపదేశంతో ఈ మంత్రాన్ని చదివి ఈ 3 సార్లు కూడా గాయత్రి పఠనం చేయాలి. ప్రతి బ్రాహ్మణుడు కూడా చేస్తారు కూడా. అటువంటి వాళ్ళని ఈ ఇళ్లల్లో కానీ గుళ్ళల్లో కానీ పిలిచి అర్చకత్వానికి వాటికి కూడా పిలిచి చక్కగా మంచి భూరి దక్షిణలు తాంబూలాలు ఇచ్చి చక్కగా సత్కరించి బట్టలు పెట్టి అన్నీ సత్కరిస్తారు. దేనివల్ల అంటే అదంతా కూడా గాయత్రి పవర్. ఒక బ్రాహ్మణుడిగా పుట్టిన జన్మనెత్తిన కానీ సరిపోదండి, ఒక గాయత్రి పవర్ మమ్మల్ని ఇలా నడిపిస్తుందని నా ఉద్దేశం, నా పర్సనల్గా. ఎవరైనా నొప్పించున్నా ఏమనుకోకండి. ఇదేంటంటే గాయత్రి గురించి చెప్పడంలో నేను ఒకటో రెండు మాటలు ఏమైనా పొరలనంటే మరి ఏమనుకోకండి. ఈ అమ్మవారు గురించి గొప్పతనం చెప్పాలంటే అనేక అనేక పెద్ద పెద్ద పండితులు కూడా చాలరండి. అటువంటి వాటి నుంచి ఒక రెండు మాటలు చెప్పే అవకాశం మాకు లలితాస్ టాక్స్ వారు మాకు అవకాశం ఇచ్చారు. వారికి ఆ ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా ఇదే హృదయపూర్వక GayatriDevi ద్వారా మరి మేము ధన్యవాదాలు చెప్పకూడదు కాబట్టి మీరు అమ్మవారు ఎదుర్కొని కనబడుతున్నారు కాబట్టి అమ్మవారికి దండం పెట్టుకోండి. మీకు ఎప్పుడు కూడా మీరు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చూడాలి అమ్మ. అడిగిన వెంటనే కోరికలు తీర్చేటటువంటి కల్పవల్లి మా టెంపుల్ బాల త్రిపుర సుందరి దేవి. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. పక్క పక్కన స్టూడెంట్స్ అందరూ కూడా ఎగ్జామ్స్ రాసి వచ్చి వెళ్ళే ముందు వెళ్తారు, వచ్చి ఇది అయిందండి అది అయిందని అమ్మకి ఇలా దక్షిణ తాంబూలాలు ఇచ్చి వెళుతూ ఉంటారు. చాలా నమ్మకం అండి, నాకైతే పూర్తి నమ్మకం. మేము బ్రాహ్మణులుగా మేము వస్తున్నామంటే మాకు ఏ లోటు చేయదావిడి. ఈ రోజున బయట కార్యక్రమాలు చేసినా, లోపల కార్యక్రమాలు చేసినా, గుళ్ళో కార్యక్రమాలు చేసినా అమ్మ అనుగ్రహం మాది. అదే చైర్మన్ గారు ఇందాక చెప్పారు. ఆ చైర్మన్ గారు చెప్పిన దాంట్లో నేను 1% కూడా చెప్పలేకపోయాను. ఓన్లీ అమ్మవారినే బేసిక్గా చేసుకుని చెప్పాను.
మీ అందరికీ కూడా మరొక్కసారి అమ్మవారి ద్వారా అన్ని రకాలుగా మంచి జరగాలని, శుభం జరగాలని, పెళ్లి కాని వారికి పెళ్ళి అవ్వాలని, ఉద్యోగం కావాల్సిన వాళ్ళకి ఉద్యోగం రావాలని, పిల్లలు మరి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి పిల్లలు పుట్టాలని పెట్టాలని కూడా మేము కోరుతూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాం. జై మాతాజీ, జై గాయత్రి దేవత ఏ నమః. ఓం.